కోడంగల్ ఏమైనా పాకిస్తాన్ బార్డరా? లగిచెర్లలో నిర్బంధాన్ని ఎత్తివేయాలి. మహిళా సంఘాల నేతలపైన దౌర్జన్యం ఏంటి? ఫ్యాక్ట్ ఫైండింగ్ కమిటీలను అడ్డుకోవడం అంటేనే సర్కార్ తప్పు చేసినట్టు. వాస్తవాలను తొక్కిపెట్టేందుకు ప్రభుత్వం ప్రయత్నం. కేటీఆర్ రేపు మహబూబ్ నగర్లో బీఆర్ఎస్ మహాధర్నా. దయచేసి ఇలాంటి ప్రోగ్రాములు అక్కడ మన మహబూబ్ నగర్లో చేయండి. అదేవిధంగా వీలైతే, ఎందుకంటే అక్కడ భయంకరమైన నిర్బంధం ఉన్నది. అక్కడ జర్నలిస్టులను బోనిస్తలేరు, ప్రజా సంఘాలను బోడిస్తలేరు. నిన్న మానవ హక్కుల సంఘం సభ్యురాలు సంధ్యక్క వాళ్ళ టీంతో అడిగి పోతే ఆమె చీర చింపేసిండ్లు, అటు గుంజిండ్లు ఇటు గుంజిండ్లు, ఆమెను కింద పడేసిండ్లు. అరే బాబు మేము పోయి చూసి రావాలరా బాధితులు అని అంటే స్త్రీ అని చూడకుండా ఆమె మీద రకరకాల నిర్బంధం పెట్టేసింది. కాబట్టి ఒకవేళ వీలైతే మహబూబ్ నగర్లో మహాధర్నాతో పాటు లగచర్లకు కూడా పోయే ప్రయత్నం చేయండి. ప్రతిపక్ష నాయకులుగా మీరు లగచర్లకు పోతే లగచర్ల బాధితులకు మా తరపున పోరాడే లీడర్లు కూడా ఉన్నారు అని ఒక భరోసా వస్తుంది, వాళ్ళ భయం పోతుంది, వాళ్ళ ఆందోళన పోతుంది, వాళ్ళు కొంత ధైర్యంగా బతికే అవకాశం ఉంటుంది. ఎందుకంటే అక్కడ మొత్తం పాకిస్తాన్ బార్డర్లో తుపాకులు పట్టుకొని జవాన్లు నిలబడ్డట్టుగా ఇక్కడ రేవంత్ రెడ్డి మనుషులు, తిరుపతి రెడ్డి మనుషులు, వాళ్ళ గూండాలు ఆ మొత్తం ఆ మూడు ఊర్లను పహారగాస్తున్నారట. ఎవడు ఎవరితోటి మాట్లాడుతాండు, ఎవడు ఎక్కడికి పోతాండు, ఎవరిని అణిచివేయాలి, ఎవరిని కొట్టాలి, ఎవరిని జైలు పాలు చేయాలి. ఇంకో ఈ స్ట్రాటజీ తోటి అక్కడ రేవంత్ రెడ్డి గారి అన్నదమ్ములు పని చేస్తున్నారట. ఎట్లయినా భూములు గుంజుకోవాల్సిందే అనే మొండి పట్టుదలకు పంతానికి పోయినట్టు కూడా కనబడుతుంది. కాబట్టి కోడంగల్ ఖచ్చితంగా పాకిస్తాన్ బార్డర్ ఏం కాదు, అది తెలంగాణలో ఉన్న నియోజకవర్గం. ఆ నియోజకవర్గానికి మీరే ముఖ్యమంత్రిగా ఉన్నారు. మీ నియోజకవర్గ ప్రజలను మీరే చంపుకుంటున్నారు, మీ నియోజకవర్గ ప్రజలతోటి మీరే చీకొట్టించుకుంటున్నారు. ఇది అత్యంత దౌర్భాగ్యం మీకు. కాబట్టి కేటీఆర్ గారు మీరు ఎంచుకుంటున్న స్ట్రాటజీ నిజంగా చాలా ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి చాలా స్ట్రాటజిక్గా వెళ్ళిపోతున్నారు కేటీఆర్. ఈ మహబూబ్ నగర్లో మహాధర్నా అని ప్రోగ్రాం ఎంచుకోవడమే ఇదో సక్సెస్. ఎక్కడ నిప్పు పెట్టాలో ఎక్కడ అగ్గి పెట్టాలో అక్కడనే అగ్గి పెడతాను కేటీఆర్. మరి ఇదంతా ఫామ్ హౌస్లో కూర్చున్న కేసీఆరే ప్లానింగా, లేకపోతే నిజంగా కేటీఆర్ ఓ పరిపక్వత కలిగిన లీడర్గా ఈయనే సొంత నిర్ణయాలు తీసుకుంటున్నారా అనేది మాత్రం కొంత తెలవాల్సి ఉన్నది.